Bye. Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కొండకెళ్ళేసి వచ్చాము, దర్శనం బాగా అయింది. మరుసటి రోజు అయితే శనివారం అండి. ఇది శనివారం రోజు వ్లాగ్ అనమాట. శనివారం రోజు చేసుకున్న పూజ అనమాట. ఏంది అంటే నేను ఏడు శనివారాలు పూజ చేసుకోవాలా అని డిసైడ్ అయినాను అనమాట. డిసైడ్ అయ్యి ఈ మధ్య కొంచెం అన్నీ గజిబిజిగా అయిపోయాయి కదండి. కొంచెం మళ్ళీ పీస్ఫుల్ లైఫ్ వెళ్ళాలి అంటే మనకు మార్గం ఒక్కటి భగవంతుడు మాత్రమే అండి. అది నేను గట్టిగా నమ్ముతాను. సో అందుకోసమని నేను పూజ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. అది శనివారాలు పూజ చేసుకోవాలా అనుకుంటున్నానండి. అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. నాకు తెలిసినంత వరకు నేనైతే చేసుకున్నానండి. అంటే నేను సెర్చ్ చేసి, అంటే పంతులు గారిని ఏం పిలుచుకోలేదు, నేను యూట్యూబ్లో చూసి కొన్ని వీడియోస్ చూసి వాటి ద్వారా తెలుసుకొని చేసుకున్నాను అనమాట. నాకు తెలిసినంత వరకు. దీంట్లో ఎవరికై మీకు ఎవరికైనా పూర్తిగా తెలిసి నేను ఏదైనా మిస్టేక్స్ చేసింటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. దాన్ని నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ అయినా కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసం అని అడుగుతున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే పూజ చేసుకున్నానండి. ఇలాగే చేస్తారా ఇంకా వేరే విధంగా చేస్తారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోలో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే నేను ఆ రోజే అన్నీ చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే ముందు రోజు కొండకెళ్ళేసి వచ్చాం కదా, సో అందుకోసమని అప్పటికప్పుడు ఆ నైట్ వచ్చి మార్నింగ్ అన్నీ రెడీ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇబ్బంది ఏం లేండి, శనివారాలు పూజ అంటేనే కొంచెం బాగా కొంచెం కష్టంగానే స్టార్ట్ అవుతుంది అని నాకు అర్థమైందనమాట. నేను చాలా పూజలు చేసుకున్నానండి. అంటే వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, ఓం శక్తి పూజ కానీ, ఇట్లా ఏ ప నోముల పండగ కానీ, నోములు నోచుకునేటప్పుడు కానీ నాకు ఎంత స్ట్రెయిన్ అనిపించలేదు. ఆ రోజుకి ఆ రోజు చేసుకోవడం వల్ల స్ట్రెయిన్ అనిపించిందో లేకపోతే ఈ పూజ ఇట్లుంటుందో నాకు తెలియదు. మొత్తానికైతే అట్లా అనిపించింది అనమాట. మొత్తానికి మొ అన్నీ సిద్ధం చేసుకున్నాను. అంటే వంట పూజ సామాన్లు పూజకు అన్నీ రెడీ చేసుకొని కూర్చున్నాను అనమాట. మొత్తం మొబైల్లో చూసే పూజ చేసుకున్నానండి. సో స్వామివారు ఒక ఒకరికి పూజ చేస్తున్నారనమాట. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. మీకు ఇక్కడ అవన్నీ పదకొండు నిమిషాల్లో చూపించేశాను, కానీ మొత్తానికి నాకు ఒకటిన్నర గంట పట్టింది. పూజకు రెడీ చేసుకోవడానికి మొత్తం నాకు ఆ డే మొత్తం పట్టిందనమాట. ఇదంతా ఒక్క రోజు పూర్తిగా కష్టం అండి. అంటే మార్నింగ్ సిక్స్ నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పడ్డ కష్టం అనమాట ఇదంతా. మీకు పదకొండు నిమిషాల్లో అయితే వీడియో వచ్చేసింది. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలండి, చేసుకుంటే బాగుంటుంది అని మాత్రం చెప్పినారు నాకు. సో అందుకోసమని చేసుకుంటున్నాను అనమాట. ఈ ఎంతవరకు ఉంటుంది నాకు ఈ పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఏమనిపించింది, నాకు కలిగిన మార్పులు ఏంటి, ఇవన్నీ ముందు ముందు వీడియోస్లో అయితే నేను తప్పకుండా షేర్ చేసుకుంటానండి. నాకు కలిగిన ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఉన్నది ఉన్నట్లే చెప్తానండి, దాంట్లో మళ్ళీ ఏమి అది కాదు ఇది కాదు అని చెప్పేదంతా ఏం ఉండదు, ఉన్నది ఉన్నట్లే చెప్తాను. ఇక్కడ మనకు హెవీగా ప్రసాదాలు అవి ఏం చెప్పడం లేదండి. వడపప్పు, పానకం, నువ్వులుండలు, మళ్ళీ పంచామృతము, మళ్ళీ మనకు చ చలిమిడి అండి, ఖచ్చితంగా చలిమిడి. ఇవి పెద్ద కష్టమైన ప్రాసెస్ కూడా ఏం కాదు, కానీ పూజ చేయడానికి ఇవన్నీ రెడీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. సో అది కొంచెం ఇది అనిపిస్తుంది. అక్కడ మొబైల్లో పోతాను చూసారా, అక్కడ నెయ్యి డబ్బాకు మొబైల్ పెట్టాను. ఆడ వాళ్ళు ఏం చెప్తా అంటే నేను ఆడ అది చేస్తానని అనమాట. కొంచెం టైం పడుతుంది మొబైల్లో చూసి. అదే మనకు పంతులు గారు ఉంటే కొంచెం తొందరగా కూడా అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా మనకు చెప్తారు కాబట్టి. ఇక్కడ మొబైల్లో వాళ్ళు చెప్పింది మనం విని చేసి కొంచెం నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టిందండి. ఇట్లా కూడా చేసుకోవచ్చు అన్నారు కాబట్టి చేసుకుంటున్నాను. మనం ఏడు వారాలు చేసుకోవాలండి, వడ్డీతో కలిపి ఎనిమిది వారాలు చేయాలన్నమాట. ఈ వ్రతము, ఈ పండగ ఇది చాలా బాగా అనిపించింది. మనం ఫస్ట్ టైం నేను మొబైల్లో చూసి చేసుకోవడం కూడా, ఈ విధంగా చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది అండి ఇదైతే విషయము. ఇక్కడ పూజ అయితే కంటిన్యూగా మొబైల్ చూసే చేశాను. ఇక్కడ దీపాలు, పిట్టి దీపాలు కూడా ఏడు పెట్టుకున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం రెండు, మూడో వారం మూడు, నాలుగో వారం అలా పెట్టుకుంటారనమాట. నేనేం డిసైడ్ అయ్యానంటే స్టార్టింగ్ వారం నుంచి ఎనిమిదో వారం వరకు కూడా మనం ఏడు దీపాలే పెట్టుకుందాం పిండి దీపాలు అని నేనైతే అనుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఏడు ఏడు వారాలు ఏడు శనివారాలు వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఆ ఏడు పెట్టుకుందాము అని నేనైతే అనుకున్నాను. నాకు ఇవంతా కొత్తే అండి. ఈ విధంగా దేవుణ్ణి పెట్టడం, కలసం పెట్టడం ఇవంతా నాకు కొత్తే. నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. నేను ఏమైనా కలసం పెట్టాలి, ఈ విధంగా పూజ చేసుకోవాలంటే నేను అయ్యవార్లను పిలిచే చేసుకునేదాన్ని.
ఫస్ట్ టైం నేను ట్రై చేశానన్నమాట కొత్తగా. ఇప్పుడు ఆ కలసం మీద ఉన్న జాకెట్ ఇవంతా పెట్టడం నాకేమీ రాదు. ఆ కలసం మీద ఉన్న జాకెట్ కూడా మా ఆయన చిలక చుట్టించాడనమాట యూట్యూబ్లో చూసే. యూట్యూబ్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకు తెలియనివి చాలా విషయాలు తెలుసుకోవచ్చు. చెడిపోవడానికి కూడా మార్గాల్లో వెతుక్కుంటున్నారులేండి కొంతమంది. అట్లా కాకుండా మనం ఈ విధంగా మంచి పనులకు మనం యూట్యూబ్ను ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఒక మనిషి దగ్గర పోయి నేర్చుకోవడం కంటే ఇక్కడ మనం సొంతంగా ట్రై చేయడం, నేర్చుకోవడం చాలా బాగుంది అనిపించింది నాకు. అస్సలు నాకు ఎందుకు అనిపించిందో నాకే తెలియదండి. ఒకరోజు క్యాజువల్గా చూస్తూ ఉంటే నాకు ఈ శనివారాల వ్రతం గురించి చాలామంది చేశారు. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గానే చెప్పారనమాట. ఈ వ్రతం చేసిన తర్వాత మాకు ఉద్యోగాలు వచ్చాయని, ఆరోగ్యం కుదుటపడిందని, ఇంకా పిల్లల చదువులు బాగున్నాయని, ఇంట్లో పరిస్థితి బాగుందని ఇట్లా చాలామంది చెప్పారనమాట. యూట్యూబ్లోనే. నేను బయట అయితే మా అత్తయ్య అయితే చెప్పారు, కానీ బయట నేను ఒక్కరి ఒక్కరినే అడిగాను, ఒక్కరి దగ్గరే విన్నాను. యూట్యూబ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన మాట బాగుంటుందనే చెప్పారనమాట. అందుకోసమని నేను కూడా మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా చేద్దాము, మనకు తెలిసినంత వరకు చేద్దాము. ఏది తప్పున్నా ఉప్పున్నా భగవంతుడు మనం తెలిసి తెలియక చేసిన తప్పులను కొంచెం క్షమిస్తాడు అని నాకు అది ఇది కావాలని మనం ఏది పొరపాటు చేయం కదండి ఆ పూజలో వరకు. సో అందుకోసమని నేను వీడియో పెట్టుకొని అయితే చేశానన్నమాట. ఇంతే చేస్తా. ఇక్కడ మంత్రాలన్నీ స్వామివారు చదువుతున్నారండి. అవన్నీ డైరెక్ట్ పెడితే నాకు వీడియో కాపీ రైట్స్ వస్తాయేమో అనే కాన్సెప్ట్తో అందుకోసమని ఆ మంత్రాలన్నీ ఆపేశానమాట. మ్యూట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. ఇక్కడ చూసారా, టెంకాయ కూడా నాకు బ్రహ్మాండంగా పగిలిందండి. నాకు భలే హ్యాపీ అనిపించింది, చాలా బాగా అనిపించింది పూజ అయితే నాకు. ఆ చీర ఒకటే నాకు కంఫర్ట్గా లేదండి. చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత కట్టుకున్నాను అనమాట ఆ చీర. నాకెందుకో కంఫర్ట్గా అనిపించలేదు ఆ శారీ. నెక్స్ట్ వీక్ నుంచి నాకు కొంచెం కంఫర్ట్గా ఉండే బట్టలు వేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఎవరైనా సరే అండి, నేను ఈ పూజలో కొంచెం ఎక్స్పీరియన్స్ చేసింది, కొంతమంది పీట వేసి కూర్చుంటారండి కింద కూర్చోలేని వాళ్ళు. ఎందుకంటే కాళ్ళ నొప్పులు ఉంటాయి చాలా. అవన్నీ తప్పుగా అనుకోవద్దండి. ఇక్కడ కూడా నేను ఏదన్నా కొంచెం అటు ఇటు కూర్చున్నా కూడా తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే నాకు కూడా మోకాలు మోకాళ్ళ నొప్పులు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఒక్కటిన్నర గంట సేపు అదే విధంగా కూర్చోవడం కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ కొంచెం అటు ఇటుగా కూర్చొని చేసేసాను. మొత్తానికి ఈ పూజ అయితే నేను సక్సెస్ఫుల్గా ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా చక్కగా యూట్యూబ్లో చూసి చేసుకోవచ్చండి.
ఇంకొక విషయం చెప్పాలనుకున్నానండి, అన్ తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదండి, తెలియని వాళ్ళ కోసము. పెద్దగా ఖర్చు కూడా ఏమీ ఉండదు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాని ప్రకారం చెప్తున్నాను. ఓని నేను వర వరలక్ష్మి వ్రతానికి కానీ నోముల పండగ కానీ వీటికన్నిటికీ కొంచెం ఖర్చు అవుతుందండి. కానీ ఈ పూజకైతే చాలా తక్కువ ఖర్చు అవుతుంది. కాకపోతే అవి సమకూర్చడానికే మనకు చాలా టైం పడుతుంది, అది కష్టం అనిపిస్తుంది తప్పితే బడ్జెట్ పరంగా నాకేం ఎక్కువ అని నాకేం అనిపించలేదండి. చాలా పూజలతో పోలిస్తే ఈ పూజ చాలా తక్కువలో కూడా అయిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులే ఉంటాయండి. బయట నుంచి తెచ్చేటివి అవి ఇవి ఏమీ చెప్పవు ఉండవు. పూలు, పండ్లు, తులసాకు, మాలలు ఇవి కొంచెం ఉంటాయి అంతే. మ్యాక్సిమం మన పూజ రూమ్లో ఉన్న వాటితోనే మనకు పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఎవరైనా ట్రై చేసేవాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోండి. కొంతమంది ఏడు వారాలు చేయలేని వాళ్ళు ఒక్క వారమైనా చేసుకొనైనా దండం పెట్టుకుంటారంట. అయితే నాకైతే క్లారిటీగా లేదు, కొన్ని వీడియోస్లో అయితే నేను చూశాను. మీరు కూడా సెర్చ్ చేసి చేసుకోండి. ఈ పూజ ఎలా అనిపించింది అనేది మీరు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్త వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు రిలేషన్స్కు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు చెప్పండి. మొత్తానికైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పిల్లలకు కూడా బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. మంచిగా పూజలో వాళ్ళు కూడా వన్ అండ్ హాఫ్ అవరు కూర్చొని ఉండి పాల్గొన్నారనమాట. ఫస్ట్ వీక్ వాళ్ళు కాలేజీకి వెళ్ళలేదు. నెక్స్ట్ వీక్ నుంచి వీళ్ళు పిల్లలు ఉంటారో ఉండరో నాకైతే తెలియదు. మొత్తానికి నేనైతే కంప్లీట్ చేయాలనుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళకు మధ్యలో ఏదైనా ఇబ్బంది వస్తే ఆ వారం తీసేసి నెక్స్ట్ వారం నుంచి కౌంట్ చేయొచ్చు అనేది చెప్పారనమాట పూజారి గారు. సో అందుకోసమని ధైర్యంగా నేనైతే స్టార్ట్ చేశాను. మీకు ఇంకా మీరేమైనా నాకు సలహాలు సూచనలు ఈ పూజలో ఇవ్వాలనుకుంటే తప్పకుండా నాకు ఇవ్వండి. ఫైనల్గా ఒక ఏడు మందికి అయితే భోజనాలు పిల్లలకు పెట్టానండి. ఓకేనా? Thank you so much. Bye.